శుభోదయం. Big forest channel subscribers, views చూస్తున్నటువంటి 10,000 మందికి కూడా హృదయపూర్వక అభినందనలు. బిగ్ ఫారెస్ట్ యూట్యూబ్ ఛానల్ ఈ దేశంలో ప్రజలందరూ కూడా ఒక్కసారి తప్పనిసరిగా చూడాలి. అంతేకాదు, యూట్యూబ్ ఛానల్ మీద ఆధారపడి బ్రతుకుతున్న యువతంతా కూడా ఒక్కసారి, ఒకే ఒక్కసారి మన big forest channel, BFC channel లేదా బిగ్ ఫారెస్ట్ ఛానల్ని ఒకసారి మీరు తొంగి చూడాలి. బిగ్ ఫారెస్ట్ ఛానల్లో ఉన్నటువంటి కంటెంట్ అమోఘమైనటువంటి కంటెంటు, అనితర సాధ్యమైనటువంటి కంటెంటు మనం రిలీజ్ చేయడం జరుగుతుంది. నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ఈ బిగ్ ఫారెస్ట్ ఛానల్ యొక్క స్థాయి పెంచడం కోసం మనకి యూట్యూబ్లో ఉన్నటువంటి యూట్యూబర్స్ అందరూ కూడా ఒక విప్లవాత్మకమైనటువంటి ఆలోచనకు రావాలి. ఎందుకంటే యూట్యూబ్లో మనం ఏదైతే యూట్యూబ్ నిబంధనల ప్రకారం కొన్ని వీడియోలు చేసి వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం ఎదురు చూస్తూ డబ్బు సంపాదించాలని మనం ఒక గొప్ప ప్రయత్నం చేస్తున్నామో, ఆ ప్రయత్నం ఒక సోషల్ మీడియా ప్రపంచక సాధనమైనటువంటి యూట్యూబ్ ద్వారా చేయటం అనేది చాలా గొప్ప విషయం. అందులో చాలా సాంకేతికంగా మేధో వ్యవసాయం చేస్తూ ఉన్నారు. యూట్యూబ్ యొక్క వీడియోలు చేసి డబ్బు సంపాదించడానికి మేధస్సును వినియోగించి అద్భుతమైనటువంటి ప్రణాళికలు, అద్భుతమైనటువంటి యూట్యూబ్లో డబ్బు సంపాదించడం కోసం ఇలా చేయండి, అలా చేయండి అని చెప్పి కొన్ని వేల లక్షల మంది విద్యార్థులు యూట్యూబ్ను ఆశ్రయిస్తున్నారు. ఇది గత 2 నెలలుగా మేము చేసినటువంటి రీసెర్చ్లో మేము రీసెంట్గా బిగ్ ఫారెస్ట్ ఛానల్ అనేటువంటి ఛానల్ను ప్రారంభించి మరి దాదాపు 10 రోజుల్లోనే 10,000 వ్యూస్ని సంపాదించగలిగాము. కానీ సబ్స్క్రైబర్స్ 12 మాత్రమే వచ్చారు. అదే చాలా దిగులుగా ఉంది. ఈ సమాజంలో ఒక గొప్ప విషయాన్ని మనం ప్రకటించినప్పుడు ఆ గొప్ప విషయాన్ని అందరూ తెలుసుకోవటం అనేది సహజం. ఈనాడు అన్ని సాధనాల కంటే కూడా ప్రధానమైనటువంటి రెగ్యులరైజ్ అయినటువంటి సాధనం యూట్యూబ్. యూట్యూబ్లో లక్షలాది మంది, కోట్లాది మంది ప్రజలు ఉన్నారన్న విషయం మీ అందరికీ తెలిసింది. అట్లాగే లక్షలాది మంది యూట్యూబర్స్ కూడా ఉన్నారు. ఈ యూట్యూబర్స్ అందరూ కూడా ఏ కంటెంట్ చేయాలి, ఎందుకు చేయాలి, దీనివల్ల ప్రజలకి ఎలాంటి ప్రయోజనం ఉంటుంది అనేటువంటి ఆలోచనలు ఆలోచించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా, ఒకరు ఫైనాన్స్ మీద, ఒకరు సినిమాల మీద, ఒకరు జరుగుతున్నటువంటి ఫ్రాడ్స్ మీద, లేదా ఒకరు అగ్రికల్చర్ వ్యవసాయం మీద, ఒకరు ఇంటర్నేషనల్ వార్ జోన్ మీద, national and international political affairs మీద, యాన్షియంట్ హిస్టరీ మీద, ఈ విధంగా రకరకాలుగా చేస్తున్నారు. ఈ విధంగా చేసేటువంటి యూట్యూబర్స్ కనీసం లక్షలకు లక్షలు ఇండియాలో యూట్యూబర్స్ ఉన్నారు. అందులో తెలుగు వాళ్ళు కనీసం ఒక 5-10 లక్షల మంది యూట్యూబర్స్ ఉంటారు అనేది నా అంచనా. ఇప్పుడు ఈ యూట్యూబర్స్ ఎవరైతే యూట్యూబ్ పెట్టి కొనసాగింపు చేసి లైక్స్ కోసం, వ్యూస్ కోసం, సబ్స్క్రైబ్ చేయడం కోసం తప్పించి అందరినీ అడగటం జరుగుతూ ఉంది. మా ఛానల్ని యూట్యూబ్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి అని ఈ 3 పాయింట్లు కంపల్సరీ అడుగుతున్నారు. కామెంట్ ఆప్షన్స్ ద్వారా కూడా యూట్యూబ్కి వాల్యూ పెరుగుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయడం ద్వారా కూడా యూట్యూబ్ గుర్తిస్తుంది. అలాగే లైక్ చేయడం ద్వారా ప్రాపంచిక గుర్తింపు వస్తుంది. అలాగే వ్యూస్ ఎక్కువ చూడటం ద్వారా యూట్యూబ్ ఛానల్ యొక్క ఇమేజ్ బాగా పెరుగుతుంది. ఈ విషయాలు మీ అందరికీ తెలిసిందే. మీరందరూ కూడా ఒక మంచి పని చేయాలి. యూట్యూబర్స్ అందరూ కూడా యూట్యూబు ప్రాపంచిక విజ్ఞానాన్ని ఇచ్చినప్పటికి కూడా అది విదేశీ ఛానల్. అది ఆ విదేశీ ఛానల్లో అనేక మంది, అనేక లక్షల మంది బ్రతుకుతూ ఉన్నారు. This is universal economy రిసోర్స్గా మారింది. ఏది? యూట్యూబ్. ఓకే, యూట్యూబ్లో ఈ విధంగా డబ్బు సంపాదించే మార్గాలు లక్షలాది మంది, కనీసం 10th class చదువుకున్న కుర్రోడు కూడా చక్కగా డబ్బు సంపాదించాలని ఏదో ఒక వీడియోస్ చేసి పెట్టి కొంత వ్యూస్, సబ్స్క్రైబర్ సంపాదించి నెలకు 5,000, 10,000, 20,000 అట్లా సంపాదిస్తున్నారు. Okay, it's all right. So యూట్యూబర్స్గా మీరు ఒక కొత్త సాధన, గత 15-20 సంవత్సరాలు నుంచి యూట్యూబ్ ఉన్నప్పుడు కూడా ఈ 5 సంవత్సరాల్లోనే యూట్యూబ్ బాగా డెవలప్ అయింది. ఈ మధ్య కాలంలో 2 సంవత్సరాల్లో యూట్యూబ్ బాగా స్పీడ్ అయింది. కారణం ఏంటంటే మన భారతదేశంలో నిరుద్యోగులు ఎక్కువ, ఖాళీ సమయం ఉన్నవాళ్ళు ఎక్కువ. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒక ఈజియెస్ట్ సాధనం, ఇంట్లోంచి బయటికి వెళ్లకుండా 100 రూపాయలు ఖర్చు లేకుండా 100 రూపాయలు సంపాదించే మార్గాన్ని కనిపెట్టారు. Is it right? So వాళ్ళందరికీ ఒక ప్రత్యేక విజ్ఞప్తి ఏంటంటే, మనం ఎంత డబ్బు సంపాదించినా తినడానికి ఆహారం కావాలి. ఈ దేశంలో అగ్రికల్చర్ రిఫార్మేషన్ బాగా దెబ్బతినింది, కెమికలైజేషన్ అయింది. మెకాలే ఇంగ్లీష్ మందులు, పెస్టిసైడ్స్ మందులు, పురుగు మందులను ప్రవేశపెట్టి, ఈ పురుగు మందులను ప్రవేశపెడితేనే మీకు అధిక దిగుబడులు వస్తాయి అనేటువంటి ఒక విచిత్రమైనటువంటి ప్రచారం చేసి ఈ దేశాన్ని కెమికల్స్కి అలవాటు చేసి రైతుని కస్టమర్గా మార్చగలిగారు. రైతుని మందులు కొనుక్కునే కస్టమర్గా మార్చగలిగారు. ఆ మందులు కొనుక్కుని వేసిన తర్వాత ఆ మందులకు వేసిన డబ్బులు కూడా పంటల్లో తిరిగి వచ్చే పరిస్థితి లేనటువంటి ఒక ఈడియట్ సంస్కృతిని, అంటే బ్యాడ్ కెమికల్ సంస్కృతిని తీసుకొచ్చి ఈ దేశంలో 70 సంవత్సరాల నుంచి వ్యవసాయాన్ని పూర్తిగా సర్వనాశనం చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో మన ఆధునిక జీవ వైద్య మహాత్మా మిస్టర్ సుభాష్ పాలేకర్ గారు ఆయన సుభాష్ పాలేకర్ కృషి పేరుతో ప్రకృతి వ్యవసాయాన్ని, అడవుల్లో చెట్లు ఎలా పెరుగుతాయో అదే ఫార్ములాను బేస్ చేసుకుని ఇప్పుడు అడవుల పెంపకం ఏ రకంగా అయితే న్యాచురల్గా ఎలాంటి భూమి దున్నుడు లేదు, ట్రాక్టర్లు లేవు, కెమికల్స్ లేవు, అడవుల్లో విపరీతమైన పంటలు పండుతున్నాయి. ఆ ఫార్ములాను రీసెర్చ్ చేసి microbe system, microbe the vermi compost systems అన్నీ కూడా రీసెర్చ్ చేసి ఈ రోజున నీరు లేకుండా కూడా ఒక చెమ్మ ద్వారా పంటలు పండించే ఒక సంస్కృతిని ప్రకృతి వ్యవసాయంలో మాస్టర్ జీ సుభాష్ పాలేకర్ గారు, the great personality, ఆధునిక మానవ దైవం, మన మహాత్మాని కూడా పిలుచుకోవచ్చు. ఆయన 40 లక్షల మంది రైతులు సృష్టించి ఈ రోజున ఆరోగ్యకరమైన ప్రకృతి వ్యవహారాన్ని, ఆహారాన్ని ఈ దేశానికి అందించేటువంటి ఒక సుభిక్షం 40 సంవత్సరాలు వారు త్యాగం చేశారు. ఇప్పుడు వారు ఇది 80 సంవత్సరాలు. వారు అందించినటువంటి అనేక మంది మాలాంటి ఆధునిక రైతులు రైతు బిడారి పేరుతో ఈ రోజున ముందుకు వస్తున్నారు. జై రైతు బిడార్, జై మూలవాసి. మూలవాసి అంటే మన స్వదేశీ మూలవాసి జాతీయతను గుర్తుపెట్టుకోవాలి. రైతు బిడార్ అంటే ఈ దేశంలో ఉన్న రైతుల యొక్క సమూహము, సామూహిక ప్రమాణం, ఒకే పద్ధతిలో ప్రకృతి వ్యవసాయం ద్వారా మళ్ళీ తిరిగి ఈ దేశాన్ని, ఈ దేశం యొక్క ప్రకృతి వ్యవసాయాన్ని కాపాడుకునే నేపథ్యంలో మహోన్నత ఉద్యమంగా తీసుకుని ప్రకృతి వ్యవసాయక విధానం, ఎస్పీకే ప్రకృతి వ్యవసాయక విధానం అనేటువంటి బ్రాండ్ని అభివృద్ధి చేయడం కోసం ఈనాడు రైతు బిడార్ ముందుకొచ్చింది. రైతు బిడార్ అంటే వ్యవసాయం చేసి ప్రకృతి పంటలు పండించేటువంటి సామూహిక రైతుల యొక్క ఒక గణము అని అర్థం అనమాట. సో ఈ రైతు బిడారు ప్రకృతి వ్యవసాయక ఆధారిత వస్తువులు పండిస్తేనే రైతు బజార్లో అమ్మగలరు. ఈ రోజున రైతు బజార్లో వచ్చేటువంటి అన్ని వస్తువులు కూడా ఈ రోజున రైతు బజార్కి వెళ్తే మీరు వెళ్ళి కొని ప్రతి వస్తువులో కూడా కెమికల్ 50% కెమికల్ మాలిక్యూల్స్ ఇంక్లూడ్ చేయబడి ఉంది. విత్తనాల ద్వారా, చెట్ల ద్వారా, పురుగు మందుల ద్వారా అనేక కెమికల్స్ మైక్రో లెవెల్లో చెట్లల్లోనూ, పంటల్లోనూ, విత్తనాల్లోనూ, అలాగే ఆకుకూరల్లోనూ, టమాటాలు, బీరకాయలు ఇలాంటివి అంటారు కదా, అటు వాటిల్లో కూడా కెమికల్ ఇంజెక్ట్ అయిపోయి ఉంది. వాటిని తిన్న వాళ్ళందరికీ కూడా బాడీలోకి కెమికల్ వెళ్ళిపోయి రక్తంలో కెమికల్ స్టాగ్నెట్ అయ్యి అకాల మరణాలు వస్తున్నాయి. ఈ రోజున కెమికల్ ఫుడ్ తిన్నటువంటి యువకులకి పిల్లలు పుట్టేటువంటి పరిస్థితి కూడా లేదు, జీవనాడులు కూడా దెబ్బతింటున్నాయి. కాబట్టి క్రోమోజోమ్స్ అభివృద్ధి లేదు, అంటే సంతానం లేమి కూడా ప్రారంభమైంది. లేట్ మ్యారేజెస్ అండ్ సంతానం లేమి కూడా ప్రారంభమైంది. దీని వలన జరగబోయేటువంటి విధ్వంసం ఏంటంటే మానవ పుట్టుక అంచెలంచెలుగా ఆగిపోతుంది. మానవ పుట్టుక మనుషులకు బిడ్డలు పుట్టడం అనేది అంచెలంచెలుగా ఆగిపోతుంది. ఇప్పుడు ఉన్న వాళ్ళకి, పుట్టి పెరిగే వాళ్ళకి కెమికల్ ఆహారం తినే ఆరోగ్యాలు పాడైపోయి కిడ్నీలు, లివర్లు, ప్యాంక్రియాస్లు, హార్ట్లు పాడైపోయి హాస్పిటల్కి చేరి ఆస్తులన్నీ అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ దౌర్భాగ్యపు విధానాన్ని మనం తప్పించడం కోసం ఈనాడు రైతు బిడార్ నడుం కట్టి ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో విజయదుందుభి మోగిస్తూ రైతు బిడారు, రైతు సామూహిక శిక్షణ శిబిరాలు త్రూ యూట్యూబ్ ఛానల్ ద్వారా, బిగ్ ఫారెస్ట్ ఛానల్ ద్వారా నిర్వహించడం మీరందరూ గమనించాలి. ఒక్కసారి బిగ్ ఫారెస్ట్ ఛానల్ని పరిశీలించి దాంట్లో వాయిస్ ద్వారా వాయిస్ వీడియోలను అందించి ఈ రోజున 10 రోజుల్లో 10,000 మందికి వ్యూస్ సంపాదించి చాలా గొప్ప పరిపక్వ స్థితిని పొందినటువంటి బిగ్ ఫారెస్ట్ ఛానల్ని మన యూట్యూబ్లో ఉన్నటువంటి యూట్యూబర్స్ అందరూ కూడా మనసు పెట్టి ఒకసారి ఈ యొక్క ఛానల్ని స్టడీ చేయాలి. ఈ ఛానల్లో వస్తున్నటువంటి వీడియోలు కానీ ఆడియోలు కానీ బాగా విన్న తర్వాత ఈ దేశంలో జరుగుతున్న మొట్టమొదటి ప్రకృతి వ్యవసాయక విప్లవం అనేటువంటి సంస్కృతిని అభివృద్ధి చేస్తున్నటువంటి బిగ్ ఫారెస్ట్ ఛానల్ రైతు బిడారు రైతుల యొక్క శిక్షణ శిబిరాల ద్వారా ప్రకృతి వ్యవసాయక విధానాన్ని పెంచి ప్రకృతి ఆహార పదార్థాలను అభివృద్ధి చేసి ఈ రేపటి ఈ దేశానికి ఆకలి మంటలు లేకుండా కరువు కాటకాలు రాకుండా చూసేందుకు చేస్తున్న మహత్తర ప్రయోజనమే ఎస్పీకే ప్రకృతి వ్యవసాయం. దాన్ని అభివృద్ధి చేస్తున్నది రైతు బిడారు వ్యవస్థ, రైతు బిడారు సమితి, నేషనల్ బేస్డ్ రైతు బిడారు సమితి. రైతు బిడారు శిక్షణ శిబిరాలు మనం YouTube channel big forest channel ద్వారా శిక్షణ శిబిరాలు నిర్వహిస్తూ అనేక విజ్ఞానవంతమైనటువంటి వాయిస్లు రికార్డ్ చేసి అందించడం జరుగుతుంది. ఇప్పుడు ప్రత్యేకంగా మన సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, అలాగే మన యూట్యూబ్ కానీ, అందరూ కూడా ఈ 3 సాధనాల్లో కూడా లేదా 5 సాధనాల్లో కూడా వారు యాడ్స్ ద్వారా డబ్బు సంపాదించడం నేర్చుకున్నటువంటి యూట్యూబర్స్ ఎన్ని వేల మంది అయితే ఉన్నారో అన్ని వేల మందికి, యూట్యూబర్స్ ఎన్ని వేల మంది అయితే ఉన్నారో అన్ని వేల మందికి రీసెంట్గా యూట్యూబ్లు చేసి డబ్బు సంపాదించాలని నిర్ధారించుకున్నటువంటి యూట్యూబర్స్ అందరికీ కూడా ఒక ప్రత్యేక విజ్ఞప్తి. ఈనాడు యూట్యూబ్లో కొత్తగా ప్రారంభించినటువంటి ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్, అలాగే గత 10 సంవత్సరాల నుంచి కొనసాగుతున్న లక్షలాది వ్యూస్ కొనసాగుతున్నటువంటి ఛానల్స్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం ముద్దుగా యూట్యూబర్స్ అంటాం. యూట్యూబర్స్ అందరికీ ఒక ప్రత్యేక విజ్ఞప్తి ఏంటంటే, ఈ దేశానికి ఆకలి మంటలు రాబోతున్నాయి, కరువు కాటకాలు రాబోతున్నాయి, గ్లోబల్ వార్మింగ్తో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ మాడి మసైపోయేటువంటి పరిస్థితులు వస్తున్నాయి. ప్రస్తుతం రాజకీయ విపత్తులు కానీ, ఆర్థిక విపత్తులు కానీ, కార్పొరేట్ జులుం కానీ ఈ దేశాన్ని పూర్తిగా సర్వనాశనం చేస్తుంది. కాబట్టి మన యూట్యూబర్స్ అందరూ కూడా ఒక మేధో సైద్ధాంతిక వ్యవసాయాన్ని చేయాలి. మేధో సైద్ధాంతిక వ్యవసాయం అంటే తెలివిగల ఆలోచనలు మన మెదడులో అభివృద్ధి చేసి ఇప్పుడు ఈ దేశం యొక్క ఆకలి మంటలు తీర్చడానికి, ప్రకృతి వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడానికి మార్గదర్శకంగా యూట్యూబర్స్ అందరూ మారాలని బిగ్ ఫారెస్ట్ ఛానల్ ద్వారా మరియు రైతు బిడారు శిక్షణ శిబిరం ద్వారా అందరికీ తెలియజేస్తుంది. ముందుగా మీరు అందరూ కూడా ఒక సహాయం చేయాలి.
చాలా కాలం తర్వాత ఎంతోమంది ఎన్నో రకాల ఎంటర్టైన్మెంట్ యూట్యూబర్స్గా మారారు. అలాగే సైంటిఫిక్ మెథడాలజీ యూట్యూబర్స్గా మారారు. అలాగే మెకానిజం, వెహికల్స్, ఫ్లైట్స్ తయారు చేయడం, గాల్లో తిరిగే ఫ్లైట్ తయారు చేయడం ప్రపంచవ్యాప్తంగా యూట్యూబ్ బాగా డెవలప్ అయింది. ప్రపంచవ్యాప్తంగా 140 కోట్ల జనాభా 200 దేశాల్లో విస్తరించి ఉన్నటువంటి భారతీయులు అని చెప్పబడుతున్నటువంటి మన ప్రజలు, ఈ దేశ ప్రజలు, వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా రెండు రాష్ట్రాల నుంచి విదేశాలకు వెళ్ళి అభివృద్ధి చెందిన వాళ్ళు, స్వదేశంలో యూట్యూబ్ ద్వారా అభివృద్ధి చెందుతున్న వాళ్ళు, సోషల్ మీడియా కమాండ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి పెద్ద మనసు చేసుకుని బిగ్ ఫారెస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు అందరికీ తెలుసు, యూట్యూబర్సు సబ్స్క్రైబ్స్ ఎన్ని వందలు, ఎన్ని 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 దాదాపు 500 మంది సబ్స్క్రైబర్స్ లేదా 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉంటేనే యూట్యూబ్ ఛానల్ గుర్తింపు ఉంది. అలాగే 30 లక్షలు షార్ట్స్లో అయితే 30 లక్షలు వ్యూస్ని అడుగుతూ ఉన్నారు. 30 లక్షల వ్యూస్ని అడుగుతూ ఉన్నారు. దాదాపు 1000 నుంచి 5000 మంది సబ్స్క్రైబర్స్ని అడుగుతూ ఉన్నారు. అలాగే 4000 to 5000 the time, talk time అంటే ఏదంటే యూజర్స్ టైంని అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఒక కామన్ మ్యాను ఒక యూట్యూబ్ పెట్టి వాటిని రీచ్ అవ్వాలంటే it will take 1 year. వాళ్ళు కూడా 365 రోజులు సమయం ఇచ్చారు. కానీ రైతు బిడారికి అంత సమయం లేదు. మిత్రులారా, యూట్యూబర్స్గా ఉన్నటువంటి, యూట్యూబ్లో డబ్బు సంపాదిస్తున్నటువంటి యువకులారా, మీ అందరికీ ఒక ప్రత్యేక విజ్ఞప్తి. మన బిగ్ ఫారెస్ట్ ఛానల్ నుంచి ఛానల్ నిర్మాత అడవి భీమన్న క్రిష్ ప్రత్యేక విజ్ఞప్తి. దయచేసి మీరందరూ ఒకేసారి ఒకే వారంలో కొన్ని వందల మంది, వేల మంది ఈ యొక్క బిగ్ ఫారెస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే మీకు నష్టమేం లేదు. కానీ మీరు ఒక 10,000 మంది సబ్స్క్రైబ్ చేస్తే రైతు బిడారు అనేటువంటి కాన్సెప్ట్, ఎస్పీకే ప్రకృతి వ్యవసాయ విధానం, శ్రీ ఆధునిక మహాత్మా మానవ దైవం శ్రీ సుభాష్ పాలేకర్ గారు నిర్మించినటువంటి ప్రకృతి వ్యవసాయక విధానం, మైక్రోబ్స్ ద్వారా, వర్మీ కంపోస్ట్ ద్వారా ప్రకృతి వ్యవసాయం చేసే విధానం, ఎలాంటి మందులు లేకుండా ఆరోగ్యకరమైన ఆహారం ఈ దేశ ప్రజలకు అందించడానికి 40 సంవత్సరాల నుంచి కృషి చేస్తున్న సుభాష్ పాలేకర్ గారి content, the branded content SPK ప్రకృతి వ్యవసాయం. అదే ఫార్ములాని రైతు బిడార్ అనేటువంటి వ్యవస్థ బాధ్యత తీసుకునే శిక్షణా శిబిరాలు నిర్వర్తిస్తుంది. శిక్షణా శిబిరాల్లో రోజుకు 10,000 మంది చూస్తున్నారు, దాదాపు 100 మంది లైక్ చేస్తున్నారు. ఈ దేశమంతా కూడా రైతు బిడారు శిక్షణా శిబిరాలు ప్రచారం కావాలి. అలాగే మహాత్మా సుభాష్ పాలేకర్ గారు ప్రకృతి వ్యవసాయం అంటే కెమికల్స్ లేని ఆహార వస్తువులు ఈ దేశానికి ఇవ్వాలని నిర్ధారించారు. కాబట్టి వారి బ్రాండ్ ఎస్పీకే ప్రకృతి వ్యవసాయ ఫార్ములాని రైతు బిడారు ఈ దేశంలోకి తీసుకెళ్తుంది. కాబట్టి ఈ ప్రకృతి వ్యవసాయాన్ని, రైతు బిడారు శిక్షణా శిబిరాలను అభివృద్ధి చేయించేందుకు మీరు యూట్యూబర్స్ అందరూ కూడా, యూట్యూబ్ పెట్టిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి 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 అందరూ కూడా బిగ్ ఫారెస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బిగ్ ఫారెస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బిగ్ ఫారెస్ట్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. ఈ ఛానల్ ఒక్క ఛానల్ని మనం అభివృద్ధి చేసుకుంటే ఈ ఛానల్ ద్వారా రాబోయే కాలంలో ప్రకృతి వ్యవసాయక విధానాల విషయంలో ఆధునిక సైద్ధాంతిక విజ్ఞానం అద్భుతంగా రాబోతుంది. చాలా యూట్యూబ్స్ ఈనాడు ప్రకృతి వ్యవసాయం మీద కాన్సన్ట్రేట్ చేసి లక్షలాది వ్యూవర్స్ని సంపాదించుకున్నటువంటి ఘనత, కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నటువంటి ఘనత మీరు చూస్తూనే ఉన్నారు. ప్రకృతి వ్యవసాయం అని ఒక్కసారి మీరు యూట్యూబ్లో కొట్టండి, కొన్ని వందల యూట్యూబ్ ఛానల్స్ ప్రకృతి వ్యవసాయం అనేటువంటి నాలెడ్జ్ మీద బతుకుతున్నాయి. కాబట్టి ఆ విధంగా ప్రకృతి వ్యవసాయాన్ని ఆదరిస్తున్నటువంటి ఛానల్స్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఒక్కసారి బిగ్ ఫారెస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బిగ్ ఫారెస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వెంటనే మానిటైజేషన్కి వెళ్ళి ఈ ఛానల్ నిలబడుతుంది. ఈ ఛానల్ ద్వారా కొన్ని లక్షల మంది రైతులకు విజ్ఞానాన్ని మనం ఇవ్వగలుగుతాం. కొన్ని లక్షలాది ఎకరాల ప్రకృతి వ్యవసాయానికి గురిచేసి ఈ దేశానికి కెమికల్ పంటలు కాకుండా ప్రకృతి వ్యవసాయం ద్వారా ఆరోగ్యకరమైనటువంటి పంటలు అందించి ఈ దేశం యొక్క ప్రజలు, ఈ దేశ మూలవాసుల యొక్క, స్వదేశీ మూలవాసుల యొక్క ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడే అవకాశం ఒక్క రైతు బిడారే చేయగలుగుతుంది. అలాగే చిన్న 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 చిట్టడవులు, స్ట్రీట్ ఫారెస్ట్లు, గార్డెన్ ఫారెస్ట్లు, మిద్దె ఫారెస్ట్లు నిర్మాణంతో బిగ్ ఫారెస్ట్ మెట్రో సిటీస్లో పొల్యూషన్ తీసేయడానికి, ఆక్సిజన్ సిటీస్గా మార్చడానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. ఒక మహత్తరమైన ప్రయోగంతో ఈ మానవాళి యొక్క సంక్షోభాన్ని తగ్గించి ఈ మానవాళి యొక్క రక్షణ నిమిత్తం వచ్చినటువంటి బిగ్ ఫారెస్ట్ ఛానల్ని ఈరోజే కొన్ని వందల మంది సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి దీనికి ఒక అస్తిత్వాన్ని యూట్యూబ్ వ్యవస్థ విధానంలో మన భారతదేశం నుంచి, మన తెలుగు రాష్ట్రాల నుంచి బిగ్ ఫారెస్ట్ ఛానల్ని మనం కాపాడుకుంటే ఈ బిగ్ ఫారెస్ట్ ఛానల్ ద్వారా అనేక వందల ఛానల్స్ బ్రతికే విధంగా రూపకల్పన చేసే తెలివితేటలు మన రైతు బిడారు మేధవర్గ వ్యవసాయదారులకు ఉన్నాయి. కాబట్టి రేపు రాబోయే కాలంలో యూట్యూబర్స్ అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం మీద వీడియోలు చేయాలి, ప్రకృతి వ్యవసాయాన్ని గర్వించాలి, ప్రకృతి వ్యవసాయ అభివృద్ధికి తోడ్పడాలి. అందులో భాగమే రైతు బిడారు శిక్షణ శిబిరాలు ఈ రోజున బిగ్ ఫారెస్ట్ ఛానల్లో జరుగుతున్నాయి. కాబట్టి బిగ్ ఫారెస్ట్ ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. బిగ్ ఫారెస్ట్ ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఒక్క వీడియోతోనే లక్షలాది సబ్స్క్రైబర్సు మన బిగ్ ఫారెస్ట్ ఛానల్కి వస్తే ఈ బిగ్ ఫారెస్ట్ ఛానల్ భవిష్యత్తు ఏ రకంగా ఉంటుందంటే ఈ దేశ మానవాళి యొక్క ప్రకృతి సంపదను అభివృద్ధి చేసి ప్రకృతి సంపదను ఎలాంటి కెమికల్స్ లేకుండా ఆహారాన్ని దేశానికి సప్లై చేసే ఒక గొప్ప అవకాశం రైతు బిడారికి దొరుకుతుంది. మరి రైతు బిడారు శిక్షణ శిబిరాలు, ఎస్పీకే పాలేకర్ వ్యవసాయక విధానాలన్నీ కూడా ప్రచారం చేస్తున్నది big forest channel. Please subscribe big forest channel, please subscribe big forest channel, please subscribe big forest channel. పర్టికులర్గా ఈ దేశ ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి, please subscribe big forest channel. ప్రజలే కాదు, ఈనాడు యూట్యూబర్స్గా లక్షలాది రూపాయలు సంపాదిస్తున్నటువంటి ప్రతి యువకుడు కూడా మన బిగ్ ఫారెస్ట్ ఛానల్ని మీరు కాపాడుకోండి, రైతు బిడారిని అభివృద్ధి చేయండి, ఎస్పీకే ప్రకృతి వ్యవసాయాన్ని ప్రచారం చేసి మీ ఛానల్స్లో కూడా లక్షలాది కోట్లాది రూపాయలు సంపాదించండి. జై మూలవాసి, జై బిగ్ ఫారెస్ట్ ఛానల్, జై రైతు బిడారు.